Jagtial గ్రామీణ మండలం నర్సింగాపూర్లో అక్రమంగా తొంభై ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జాకు పాల్పడ్డ వారి నుంచి భూమిని స్వాధీనం చేసుకున్న జిల్లా అధికారులు. ఈ సందర్భంగా JAGTIAL జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ నర్సింగాపూర్ గ్రామ శివారులో కబ్జాకి గురైన నాలుగు వందల ముప్పై ఏడు రెండు వందల యాభై ఒకటి సర్వే నెంబర్లలో తొంభై ఎకరాల ప్రభుత్వ భూమిని కొందరు ధరణీలు పేరు మార్చుకొని కబ్జాకు పాల్పడ్డారని, జిల్లాలో ఎక్కడైనా ప్రభుత్వ భూమి కబ్జా చేసి ఆక్రమణలో ఉన్న స్వాధీనం చేసుకుంటామని, దీనిపై పూర్తి విచారణ జరుగుతుందని ఆయన తెలిపారు.
ఇల్లంతే చెప్పకండి అయింది.
అక్కడ కూడా
అది నా ఇప్పుడు పన్నెండు మందికి పాస్బుక్ ఉన్నాయి సార్, కానీ వాళ్ళకి ల్యాండ్ ఎక్కడ ఉందో తెలియదు.
చూద్దాం. ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ డిజైన్ చేసిన తర్వాత మిగతా మిగతా ఇదేం సర్వే నెంబర్? ఈ నైన్టీ ఏకర్స్ అనుకుంది ఎక్కడ వస్తుంది?
ఇది వన్ గేమ్ మొన్న సర్వే చేస్తున్నారు కదా.
ఇప్పుడు ఇక్కడ ఇది ఎంత మనకి ఇది
ఇక్కడ ఇది ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఇక్కడ ఇక్కడ నుంచి వస్తారు.
ఇక్కడ అక్కడ అక్కడ వస్తుంది బట్టి అది ఆ మూడు వందల బట్టి కాదండి.
అది కూడా గవర్నమెంట్ ల్యాండ్. ఇదంతా గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్. ఇక్కడ అక్కడ స్టార్టింగ్లో ఉంటుంది ఇంకోటి
స్టార్టింగ్లో ఇది సార్,
పురాణ
ఈ గవర్నమెంట్ ల్యాండ్. ఇది ఎక్కడ ఉండేది పట్టా ల్యాండ్ ఉంటుంది సార్.
ఇప్పుడు మనకి మార్కింగ్ ఎలా, గ్రౌండ్ లెవెల్ మార్కింగ్ ఎలా చేస్తున్నారు?
లెఫ్ట్ సైడ్లో చేస్తాం సార్.
ఎక్కడ బార్డర్స్ ఎక్కడ ఉన్నారు? ఓకే సార్, ఓకే స్టార్ట్ చేయండి. ప్రెజెంటేషన్ అంతా చేశారా? నేను చేయాలి ఏం ప్రాసెస్?
రిజంప్షన్ అయిపోయింది సార్. రిజంప్షన్ చేసేస్తాను. నైన్టీ ఎకర్స్ ఇందులో ఇందులో ఉంది.
ఇందులో ఇది ఇందులో ఎక్కడ ఉంది?
థర్టీన్ ఎకర్స్.
ఇదా? ఇక్కడ బౌండరీస్ ఎక్కడ పాతారు? బౌండరీ స్టోన్స్ ఏం లేవా?
Three point three point five
ఈ త్రీ నైంటీ ఫోర్ ఇదేంటిది?
పట్టా ల్యాండ్ సార్.
పట్టణం
పై నార్త్ సైడ్ ఉన్నారు.
ఇది ఈ ల్యాండ్స్ మీకు పరిస్థితి ఏంటి?
ఇది మన నా కాలేజ్ సార్, ఇది నా కాలేజ్.
ఇది హిల్ ఏరియా. శ్రీనివాస్, మీరు నాకు నైంటీ ఏకర్స్ అని ఒక ఎకర్ చూపిస్తున్నారు నాకు. మీరు టెన్ ఎకర్స్ ఫిఫ్టీన్ ఎకర్స్ చూపిస్తున్నారు. మిగతావి
సార్, ఇందులో మనకు ఎవరైతే పట్టాలు ఇచ్చినామో అన్ని అంటే మొత్తం
ఎక్కడ ఉన్నారు వాళ్ళందరూ?
లోన లేదు.
మోగమే.
కరెక్టే, మనం రెజ్యూమ్ చేసుకుంటాం కదా, అందరూ ఎక్కడ ఉన్నారు అవన్నీ?
అవును సార్. అంటే మొత్తం నాతో ఉన్నారు సార్, మొత్తం పోతరికం మొత్తంలో ఉన్నారు.
పోతే ఇదే కదా. ఇది ఒకటి, ఇదో ల్యాండ్, ఇదో పార్ట్ ఉంది, ఇదో బిగ్ చంక్ ఉంది,
త్రీ పాయింట్ ఫైవ్ ఇది
ఉన్నారు సార్, మొత్తం పోతరికం మొత్తంలో ఉన్నారు.
పోతే ఇదే కదా. ఇది ఒకటి, ఇదో ల్యాండ్, ఇదో పార్ట్ ఉంది, ఇదో బిగ్ చంక్ ఉంది, ఇదో బిగ్ చంక్ ఉంది, రెండు. ఇక్కడ ఇది ఇదంతా ఆల్రెడీ మన కంట్రోల్ ఉందా?
మన కంట్రోల్లో ఉన్నారు సార్, అది కంట్రోల్.
ఇందులో ఇక్కడ ఇది ఎంత?
ఇందులో క్యాన్సిల్ చేసుకున్నాం సార్, ఇందులో క్యాన్సిల్ అయ్యింది.
మూడు చంక్స్ వస్తున్నాయి మనకు మేజర్గా.
అవును సార్, అవును.
సింగపూర్ సంబంధించి మనకి two fifty one survey number and four thirty seven survey number
on చేసిన
ఇంకా మంచిగా వస్తుంది.
సంబంధించి నైంటీ ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ ఏదైతే మనం ఆల్రెడీ గవర్నమెంట్ అసైన్ చేసిందో అసైన్మెంట్ సంబంధించి అవన్నీ కూడా ఎంక్రోచ్ అవ్వడం జరిగింది.
మనోజ్, మనోజ్, ఓకే.
సో దాని మీద సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత ఏవైతే పట్టాస్ ఏవైతే ఉన్నాయో అవి పీఓటీ యాక్ట్ కింద క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏవైతే మనం సేల్ అయ్యి రిజిస్ట్రేషన్ అయ్యాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. So ninety acres of government land ఏదైతే మనకి survey number two thirty four thirty seven two fifty వన్లో ఉన్నాయో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుంది. సో గవర్నమెంట్ రికార్డ్స్లో గవర్నమెంట్ ల్యాండ్గానే ఉన్నది అదంతా కూడా. సో అది ఇప్పుడు యాజ్ ఆఫ్ now sale చేయడానికి కానీ లేకపోతే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అదంతా అవ్వదు. అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద ప్రొహిబిటెడ్లో ఉంది. First thing. Second thing, ఇక్కడ గ్రౌండ్ లెవెల్కి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఏమైందంటే ఎవరైతే మనం ఆల్రెడీ ఇంతకుముందు అసైన్ చేసామో వాళ్ళు వేరే వాళ్ళు అమ్ముకోవడం, అదంతా కూడా కొంతమంది దగ్గర చేరి వాళ్ళు ఇసుక బట్టి ఇటుక బట్టి వ్యాపారం చేయడం, కొంత వేరే వ్యాపారాలు చేయడం అని చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇప్పుడు as of now government resume చేసుకున్నాయి కాబట్టి అదంతా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీలో చేస్తూ ఉన్నట్టు. సో వాళ్ళందరికీ కూడా మేము already couple of times warning ఇవ్వడం జరిగింది. ఫైనల్ వార్నింగ్ అనేది ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మొత్తం క్లియర్ చేయమని చెప్తా ఉన్నాం. లేకపోతే గవర్నమెంట్ దీని ప్రకారం పీఓటీ యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ యాక్ట్లో పెట్టుకున్నట్టుగా ఏదర్ మేము క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు, లేకపోతే ఉన్నదంతా కూడా మేము ఆక్షన్ చేసి ఆక్షన్ కూడా గవర్నమెంట్కి ప్రొసీడ్స్ పంపించడం జరుగుతుంది. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ మనం డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం. After that will take action.
అంటే అక్రమంగా పట్టా చేసుకున్న వారిపై ఎటైనా కేసులు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తారు?
ఫస్ట్ గవర్నమెంట్ రెజ్యూమ్ చేసుకుంటుంది land. First already government on paper resume చేసుకుందాం, తర్వాత ఫిజికల్ కూడా పొసెషన్ చేసుకుంటాం.
okay.
తర్వాత దీని మీద ఏమైనా ఉన్నా దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ చేయించి if needed will criminal action తీసుకునే అవకాశం మన చట్టంలో ఉంది.
మనోజ్ కొంచెం.
ఇయ్యాలా లేదా అనేది మనం ఒకసారి సుపీరియర్స్తో కూడా మాట్లాడి will take call.
అంటే అప్పట్లో అక్రమంగా పట్టా చేసిన అధికారులపై ఎలాంటి చర్య తీసుకుంటారు?
First government land తీసుకోవడం అనేది మనకి నైంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ Jagtial లో అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనం అటు యాక్షన్ పోయి ఇటు యాక్షన్ పోయితే మనకి గవర్నమెంట్కి తొంభై ఎకరాల ల్యాండ్ అనేది తీసుకుంటే మనం డెవలప్మెంట్కి వాడుకోవచ్చు. అయిన తర్వాత then will take detailed enquiry సంబంధించి will take.
ఇంకా జిల్లాలో ఇలాంటి చాలా సంఘటనలు జరిగినాయి.
అంటే మనకి గాదేపల్లి సంబంధించి ఇష్యూ వచ్చిందండి. గాదేపల్లిలో కూడా మనం అలాగే కూడా ల్యాండ్ ఆన్ పేపర్ క్యాన్సిల్ చేస్తాము. అక్కడ కూడా ఫిజికల్ పొసెషన్ తీసుకోవడం జరుగుతుంది. సో నర్సింగాపూర్ సంబంధించి కూడా మనకి వచ్చింది. ఇంకా ఎక్కడైనా కూడా మన దృష్టికి వస్తే మాత్రం definitely will take do ఎంక్వైరీ చేసి తీసుకుంటాం.
అంటే మొదటి మొదటి సర్వేలోనే ఇది ప్రభుత్వం అసైన్ ల్యాండ్ అని చెప్పేసి గుర్తించారు.